అందరికీ welcome back Pkvlogstelugu20. నేను సోమేష్ అయితే వచ్చేసినాం వేములవాడ పార్ట్ 2. ఈ పార్ట్ 2 ఏంటంటే వేములవాడల చాలా ప్రసిద్ధమైన మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ధర్మగుండము. ఈ ధర్మగుండంలోనైతే స్నానాలు చేస్తే మనం చేసుకున్న పాపాలు కానీ అట్లనే మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ ఈ గుండంలో తొలగిపోతాయి అని చెప్పేసి అయితే ఇక్కడ భక్తుల నమ్మకం. అట్లనే కొత్తగా పెళ్ళైన వారికి ఇక్కడ జంగమయ్య గారు అయితే బ్రహ్మముడైతే వేస్తారన్నమాట. ఈ బ్రహ్మముడము వేస్తే ఎంత మంచిదంటే చాలా మంచి అని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న భక్తుల నమ్మకము. చిన్న చిన్న మిస్టేక్ ఏమైనా చెప్తే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా క్లారిటీగా తెలుసుకొని కూడా చెప్తూ ఉంటా. చలో ఒకసారి ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే నా బ్యాక్ డ్రాప్ అయితే చూసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే వచ్చేసి వేములవాడ పార్కింగ్ ప్లేస్ చెరువులను అయితే ఉన్నాం. మనం ఆల్రెడీ పార్ట్ 1 అయితే చేసినాం. దీని మీదనైతే పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే మన కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, వెళ్ళైతే చూసేయండి. అట్లనే ఇక్కడ మీరు ఒక్కసారి నా బ్యాక్ డ్రాప్ మొత్తం అయితే చూసిరు కదా, ఆల్రెడీ మనకు చెరువులను అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి అన్నమాట. మన రాజన్న స్వామి ఇప్పుడు శివరాత్రి అయితే ఉంది కదా, ఈ 28కి అయితే ఇక్కడ నా బ్యాక్ డ్రాప్ అయితే అక్కడ మీరు చూసుకోవచ్చు. అది మనకు వచ్చేసి అయితే ప్రోగ్రామ్ చేసే స్టేజ్ అన్నమాట. శివరాత్రి రోజు అయితే మన జాగారం నైట్ అయితే మంచి మంచి పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. చలో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే ఉండి ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి Pkvlogstelugu20 అని ఉంటుంది. ఈ వీడియో విషయం ముందు అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. చలో ఇప్పుడు మనమైతే వచ్చేసి ధర్మగుండం దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇవాళ ఆదివారం, టైం అయితే వచ్చేసి 12:30 అవుతుంది. ఒకసారి ఇక్కడ మీరు వెహికల్స్ అయితే చూసుకోవచ్చు. మనకు పార్కింగ్లో అయితే ఆల్మోస్ట్ సగం వెహికల్స్ అయితే నిండిపోయినాయి. ఈవినింగ్ వరకు అయితే ఇక్కడ ఫుల్ రష్ ఉంటుంది. రేపు సోమవారం కాబట్టి మస్తు మంది భక్తులు అయితే వస్తారు రాజన్న గుడికి. అట్లనే ఈ ధర్మగుండంగా అయితే మంచి ప్రత్యేకతనైతే ఉందన్నమాట. ఈ ధర్మగుండంతో పాటు ముంగడ మీకు టెంపుల్ వ్యూ చూపెట్టి అట్లనే మీకు లోపల ప్రసాదం కౌంటర్ కూడా చూపెడతా. అక్కడికి పార్ట్ 2 అయితే ఎండ్ చేసేసి మనకు నెక్స్ట్ పార్ట్ 3లోనైతే మళ్ళీ ఒక వీడియోతో అయితే ముంగడికి కూడా చేస్తా. చలో వెళ్ళిపోదాం. ఇగో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే వచ్చేసి ఇగో మనం ధర్మగుండం దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. పబ్లిక్ అయితే మస్తు మంది ఉన్నారు. చలో లోపలికి అయితే వచ్చేసేయరి. ఇక్కడ నిజంగా ఏం లేకున్నా ప్రతి ఆదివారం సోమవారం అయితే ఇక్కడికి దాదాపు కొన్ని లక్షల మంది పబ్లిక్ అయితే వస్తారు ఈ వేములవాడకైతే. నిజంగా నేను ఈ వేములవాడలో పుట్టినందుకైతే నేను నిజంగా నాకు ఒక అదృష్టం అని అనుకోవాలి. రాజన్న సన్నిధులను అయితే ఉన్నా నేను ఎప్పటికైనా. చలో ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇదే వేములవాడ ధర్మగుండము, దక్షిణ కాశీ అయిన వేములవాడ ధర్మగుండము ఇదే. చూసిరు కదా, ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే ఇక్కడికి వచ్చి ధర్మగుండంలో స్నానం చేస్తే ఎలాంటి సర్వ రోగాలు ఉన్నా పోతాయి. అట్లనే ఎంతో మంచి మంచి పెద్ద పురాణం పెద్ద పెద్ద రాజులు కూడా ఇళ్ళకి వచ్చి అయితే ఇక్కడ స్నానం అయితే చేసిరని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న అయ్యగారులు అయితే చెప్తుర్రు. అట్లనే కొత్తగా పెళ్ళైన వారికి ఇక్కడ మన గుడి మీద ఇక్కడ గుండం దగ్గర ఉండే జంగమయ్య గారు అయితే బ్రహ్మముడు అయితే వేస్తారట. అట్లనే ఇంకొక ప్రత్యేకత ఏంటిదంటే మన ఇప్పుడు తిరుపతిలోనైతే మనకు బయట తలలీలలు ఇచ్చి లోపలికి అయితే స్వామివారి దర్శనం చేసుకుంటారు. కానీ ఇక్కడ వేములవాడలో ఏంటంటే రాజన్న స్వామి దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చి అయితే ఇక్కడ తలలీలలు ఇస్తారట. ఇది అస్సలు మంచి ప్రత్యేకమైన ముచ్చట అని చెప్పి చెప్పచ్చు. చూసిరు కదా మన ధర్మగుండం అయితే ఎంత పెద్దగా ఉందో. అట్లనే శివరాత్రి అప్పుడైతే ఇంకా ఇక్కడ ఫుల్ రష్ అయితే ఉంటుంది. శివరాత్రి అప్పుడైతే మీకు కంపల్సరీ ఇక్కడ అయితే చూపెడతా. అట్లనే ధర్మగుండం మొత్తం అయితే చూసిరు కదా. ఇప్పుడు నెక్స్ట్ మీకు ప్రసాదం కౌంటర్ ఎక్కడికి పోవాలి ఎలా అని చెప్పేసి అయితే చెప్తా. ఇక్కడ మనం పూజ చేసుకున్నాకనైతే ఇక్కడ మనం స్నానాలు చేసినాకనైతే మనం లోపలికి పోయి దర్శనం చేసుకున్నాక మనకు ప్రసాదం దగ్గరకు పోయే కౌంటర్ అయితే చూపెడతా. చలో వచ్చేసేరి. ఇంతకుముందు అయితే వచ్చేసి మనం ధర్మగుండం అయితే చూపెట్టినాం కదా. ధర్మగుండం బయటకు వచ్చినాకనైతే ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకు ఇటు కళ్యాణ కట్టు దారి అన్నట్టు ఇటు సైడ్ అయితే వచ్చేసి మన కళ్యాణ కట్టు. అట్లనే బయటనైతే ఇక్కడ మన కొబ్బరికాయలు బెల్లము అన్నీ అయితే దొరుకుతాయి అన్నట్టు చూసిరు కదా. ప్రతి ఒక్క షాప్ అయితే ఉంటుంది గుడి పైననైతే. ఇక ఇటు సైడ్ కూడా మన కళ్యాణ కట్టు అయితే ఉంది. అట్లనే ఇక్కడికి వచ్చినాక కూడా పబ్లిక్ అయితే లోపలికి పోయేటప్పుడు ఫోన్ లెక్కలు పెట్టాలని చెప్పేసి చాలా మంది అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ మనకు ఫోన్లు పెట్టుకోవడానికి అయితే ఇక్కడ చూసిరు కదా మనకు స్టాల్ కూడా ఉంది ఫోన్ పెట్టుకోవడానికి. ప్రతి ఒక్క ఫోన్కి 10 రూపీస్ 5 రూపీస్ అట్లా ఛార్జ్ అయితే చేస్తారన్నమాట. ఇక మనకి ఇక్కడనే ఉంది నా బ్యాక్ డ్రాప్ అయితే, అదైతే వచ్చేసి మనకు మెయిన్ గుడి అన్నమాట. అట్లనే మీకు ఇంతకుముందు అయితే వచ్చేసి మీకు ధర్మగుండం కానైతే నేను చూపెట్టినా కదా, ఇట్లా బ్రహ్మముళ్ళు వేస్తారు అట్లనే దారుణాలు చేస్తారని చెప్పేసి అయితే అట్లనే చాలా వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి అడుగుతూ ఉంటారు, ఈ ఊరికి సంబంధించిన అయ్యారు ఎక్కడ ఉంటారు, ఈ ఊరికి సంబంధించిన అయ్యారు ఎక్కడ ఉంటారు అని చెప్పేసి అయితే చాలామంది కూడా బయట నుంచి అయితే వచ్చేసి కంగారు పడుతూ ఉంటారు అన్నమాట. అట్లనే దాని గురించి స్పెషల్ వీడియోని అయితే మనం పార్ట్ 3లోనైతే వేస్తాం, జంగమయ్య గారు ఎక్కడ ఉంటారు ఎక్కడ అయిందని చెప్పేసి అయితే. ఇప్పుడు ఇక్కడ మన ప్రతి ఒక్కటైతే చూపెట్టినాం కదా, అట్లనే మనం ప్రసాదం కౌంటర్కి ఎట్లా పోవాలని చెప్పేసి అయితే దారి అయితే చూపెడతా. చలో వచ్చేసేరి. ఇక్కడ చూసిరు కదా వేములవాడ రాజన్న స్వామి దర్శనం చేసుకున్నానికైతే అన్న వాళ్ళైతే వచ్చారు. అన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
సిద్దిపేట అన్న మాది.
సిద్దిపేట. అంటే ప్రతి ఇయర్ వస్తారా దర్శనానికి?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
అంటే ఏ టైంలో వస్తారు నార్మల్గా? అంటే శివరాత్రి టైంలో వస్తారా లేకపోతే కార్తీక మాసం వెళ్ళినంత వస్తారు?
కార్తీక మాసం వెళ్ళినాక వస్తాం అన్న ఎవ్రీ ఇయర్.
ఎక్కడన్నా సిద్దిపేటలో?
Siddipet local old bus stand దగ్గర.
లోకలేనా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఆ చూసిరు కదా అన్న వాళ్ళైతే వచ్చేసి సిద్దిపేట నుంచి అయితే వచ్చిరన్నమాట స్వామివారి దర్శనం చేసుకున్నానికైతే. అన్న దర్శనం మంచిగా జరిగిందా?
మంచిగా బ్రేక్ దర్శనం తీసుకున్నాం.
బ్రేక్ దర్శనం తీసుకున్నారా? ఓకే చూసిరు కదా అన్న వాళ్ళైతే మంచిగా దర్శనం అయితే చేసుకున్నారన్నమాట. అన్న thank you అన్న, thank you so much, thank you అన్న, thank you అన్న, thank you so much. Okay friends, అన్న వాళ్ళతో అయితే మాట్లాడినాం కదా, మీకు ప్రసాదం కౌంటర్ అయితే చూపెడతా అని చెప్పేసి అయితే వచ్చిన. చలో చూపెడతా. చలో ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం బయట ఉన్న అట్మాస్ఫియర్ ఎట్లుందో మొత్తం చూసిరు కదా. చలో ఇప్పుడు మనం ప్రసాదం కౌంటర్ అయితే చూద్దాం. చలో వచ్చేసేరి. మనకి ఎక్కడ అంటే ఇగో ఇటు సైడ్ మనకు ధర్మగుండం ఉంటుంది, ఇటు మనకు టెంపుల్ అయితే ఉంటుంది. ధర్మగుండం ఇట్లా బయటకు రాగానే మనకు రైట్ సైడ్ తీసుకుంటేనైతే మనకు స్టేట్ ప్రసాదం కౌంటరే. చలో వచ్చేసేరి. ఇగో అట్లనే మనకు ఇక్కడ టెంపుల్ బయటనైతే మనకు స్వామివారికి అట్లనే కోడళ్ళకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది అన్నమాట. చూసిరు కదా. చలో అట్లనే ఫ్రెండ్స్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి Pkvlogstelugu20 అని అయితే ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్క అప్డేట్ అయితే వస్తూనే ఉంటుంది. ఈ శివరాత్రి అయిపోయేదాకా ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటా. వేములవాడ ఎట్లా జరుగుతుంది ఏంటిది అని చెప్పేసి అయితే ప్రతి ఒక్క వీడియోని అయితే మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటుంది అన్నమాట. చలో ఇప్పుడైతే మనం ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. దగ్గర దగ్గర ఇగో మనకు గుండం పోయేదానికి రెండు దారులు ఉంటాయి. అటొక్క దారి ఎంట్రీ, తర్వాత మనకి ఇటొక్క దారి. చలో మనకి ఇక్కడ ధర్మగుండం బయటనైతే ఇక్కడ మన కొబ్బరికాయలు కూడా అయితే దొరుకుతాయి, చూసిరు కదా. చలో వచ్చేసేరి, కొబ్బరికాయలు దొరుకుతాయి. అట్లనే దేవుళ్ళకు ఏదైనా మనకు పట్టు వస్త్రం ఏదైనా ఇవ్వడానికి కూడా ఇగో ఇక్కడనైతే మనకు షాపులు అయితే ఉన్నాయి అన్నాడు, చూసిరు కదా. చలో వచ్చేసేరి. ఇగో ఇదే మన వేములవాడ ప్రసాదం కౌంటరు, శ్రీ స్వామివారి ప్రసాదం. చూసిరు కదా, లడ్డు 20 రూపాయలు, పులిహోర 15 రూపాయలట. పబ్లిక్ కూడా మస్తు మంది ఉన్నారు. చలో వచ్చేసారు ఒకసారి. చూసిరు కదా ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, మస్తు మంది పబ్లిక్ అయితే ఉన్నారు. ఇక ఇక్కడ ప్రసాదం తీసుకొని మంచిగా ఇక్కడ ప్రసాదం తినే వాళ్ళు తిని డైరెక్ట్ ఇగో ఇట్లా మనకు స్టేట్ వెళ్ళిపోతే మనకు భీమేశ్వర స్వామి టెంపుల్ అన్నట్టు. మీకు అక్కడ గుడి ఎండింగ్ అంటే మీ గేట్ ఎండింగ్ దాకానైతే చూపెట్టి ఈ Part-2 అయితే ఎండ్ అయితే చేపిస్తా. చలో మీకు గుడి అక్కడ ఎండింగ్ దాకా చూపెట్టి Part-2 అయితే ఇక్కడికి ఎండింగ్ అయితే వేసేస్తా. దాని తర్వాత Part-3లోనైతే మీకు భీమేశ్వర స్వామి టెంపుల్, భీమేశ్వర స్వామి టెంపుల్ నుంచి బద్దిపోచమ్మ ఎట్లా పోవాలో కూడా అది కూడా చూపెడతా. చలో ఇవాళ ఆదివారం చాలామంది పబ్లిక్ అయితే ఉన్నారు. టైం అయితే వచ్చేసి 12:30 అవుతుంది ఇప్పుడు. యూట్యూబ్ అట్లా అన్నట్టు చూసిరు కదా. స్వామివారి దర్శనం చేసుకున్నాక, లోపల దర్శనం చేసుకున్నాక అంటే డైరెక్ట్ ఇట్లాకెళ్ళి వచ్చి కూడా మీరు ఇక్కడ డైరెక్ట్ ప్రసాదం అయితే తీసుకోవచ్చు. చలో మనకు అభిషేకం కోడేలు టికెట్లు అయితే ఇక్కడనే దొరుకుతాయి. స్వామివారి అభిషేకం టికెట్లైనా కోడేలు టికెట్లైనా. ఆ లోపలనైతే ఓంకారేశ్వర స్వామి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. చూసిరు కదా, చాలా మంచిగా నాట్యం అయితే చేస్తారు, మంచిగా చేస్తారు నాట్యం అయితే. చలో ఇప్పుడు మనం ఇక మీకు లాస్ట్ గేట్ చూపించి అయితే వీడియోని అయితే ఎండ్ అయితే వేసేస్తున్నా. సార్ చూసిరు కదా, ఇది మన గుడి బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్నదాన సత్రాలకైతే దారి ఇటే, అట్లనే కోడేలకు కూడా ఈ అన్నదాన సత్రాలు దారి కూడా మీకు Part-3లా అలా అన్నా లేకపోతే Part-4లో అన్నా చూపెడతా. ఇగో ఇక్కడ చూసిరు కదా, బ్యాక్ సైడ్ కూడా మస్తు మంది అయితే ఉంటారు. ఇది పార్కింగ్ ప్లేసు. వేములవాడ బతుకమ్మ టైంకి అయితే ఇక్కడ మొత్తం దాండియా ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఈ ప్లేస్లో మొత్తం దాండియాలు అయితే జరుగుతాయి అన్నమాట. ఒకప్పుడు జరిగేటి మరి ఇప్పుడు జరుగుతున్నాయో లేదో కూడా తెలియదు, క్లారిటీ లేదు. అట్లనే చలో ఇక ఇప్పుడు మనం ఇక వీడియోని అయితే ఎండ్ అయితే చేసేద్దాం. ఇగో మన చూసిరు కదా, ఇగో ఇటు బయటకు వచ్చినాకనైతే ఇగో ఇక్కడ మనకు బయటకు వచ్చినాక ఇటు సైడ్ మనకు డైరెక్ట్ ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మనకు డైరెక్ట్ బద్దిపోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఇటు రైట్ సైడ్ పోతే మనకు భీమేశ్వర ఆలయం అయితే ఉంటుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఆ వీడియోని అయితే చూసారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి Pkvlogstelugu20 అని ఉంటుంది. ఓం నమ శివాయ, గణపతి బప్ప మోరియా.